adoni కూటమి ఎమ్మెల్యేపై అసహనం వ్యక్తపరిచిన తెలుగు తమ్ముళ్లు. adoni ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడ్డ టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలను పట్టించుకోవటం లేదని టీడీపీ కార్యకర్త ఆవేదన వ్యక్తపరిచారు. కొంతకాలంగా ఎమ్మెల్యేపై ఎన్నో ఆరోపణలు వస్తుండటంతో ఎమ్మెల్యే పార్థసారథి గెలుపు కోసం కృషి చేసిన కూటమి కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారని, ప్రతిపక్ష నాయకుల మాటలకు సమాధానాలు చెప్పలేకపోతున్నామన్నారు. ఓటు బ్యాంకు లేనివారు ఎమ్మెల్యే చుట్టూ చేరి అక్రమంగా దందాలు, సెటిల్మెంట్లు పాల్పడుతున్నారని, ఇవాళ కూటమి ప్రభుత్వానికి తూట్లు పొడుస్తున్నా అలాంటి వారిని ఎమ్మెల్యే గ్రహించి కష్టపడ్డ టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలను దారికి చేర్చుకుంటే వారు కవచంలా ఎమ్మెల్యేకు ఉంటారని మీడియా ముందు తన ఆవేదన వ్యక్తపరిచారు టీడీపీ కార్యకర్త.
10 మంది ఓట్ బ్యాంకు లేని కేటుగాళ్ళు చుట్టూ చేరి గౌరవ శాసనసభ్యులు గారి లెటర్ ప్యాడ్స్ ని వాడుకొని ఉద్యోగాలను అమ్ముకోవడము ఇది ముమ్మాటికి నిజము. నేను రేపో మాపు దీని క్లారిటీ ఇస్తాను. పక్క నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తులకు ఉద్యోగాలు అమ్ముకోవడము, ఒక మా ఎమ్మెల్యే గారిని కష్టపడి మేము గెలిపించుకున్న తర్వాత పక్క నియోజకవర్గాలకు అమ్ముకోవడము, ఆ ఉద్యోగాలను అమ్ముకోవడము ఇది ఎంతటి వరకు సమంజసం అని చెప్పేసి మా యొక్క ఆవేదనను వ్యక్తపరుస్తున్నాను. నా పేరు రవికుమారు. నేను కూటమి కార్యకర్తగా గత ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ జనసేన బలోపేతానికి కష్టపడి పనిచేశాను. ఓ సామాన్య కార్యకర్తగా నా ఆవేదన. ఈరోజు అధికారంలో ఉన్న మా తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ జనసేన పార్టీ కార్యకర్తల యొక్క అందరి ఆవేదనతో పాటు నాది కూడా ఒక ఆవేదనగా భావిస్తూ ఈరోజు మా పార్టీ అధికారంలోకి వచ్చింది. మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. మా ఎమ్మెల్యే గారికి తెలియకుండానే ఎన్నో జరుగుతున్నాయి. అలాంటి కేటుగాళ్ళని ఎమ్మెల్యే గారు తొందరగా గుర్తించి కూడా ఈరోజు ఇలాంటి కేటుగాళ్ళని దూరం పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని గౌరవ శాసనసభ్యులు శ్రీ పార్థసారథి గారికి తెలియజేస్తున్నాను. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో ఆవేదనకు గురవుతున్నారు. జనసేన కార్యకర్తలు కూడా ఎంతో ఆవేదనకు గురవుతున్నారు. ఈ కవచంలో ఏర్పడినటువంటి కేటుగాళ్లు ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని పక్క నియోజకవర్గ వ్యక్తికి అమ్ముకున్నారన్న విషయము నా దృష్టికి వచ్చింది. దీన్ని ఖచ్చితంగా నేను బయట పెడతా. ఏ విధంగా ఇలాంటి వ్యక్తుల్ని మీరు దూరం పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గౌరవ శాసనసభ్యుల గారికి నా యొక్క విన్నపము. మరి భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ ఎంతో కష్టపడింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ రోజు కూడా తినడానికి తిండి లేని పరిస్థితుల్లో, కట్టుకోవడానికి రెంట్ కట్టుకోవడానికి డబ్బులు లేని పరిస్థితుల్లో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
గత ప్రభుత్వం ఏదైతే చేసిందో తప్పులు, ప్రస్తుతం అదే వ్యక్తులు చుట్టూ ఉండి కూడా ఎలాంటి తప్పులు చేస్తున్నారు. దయచేసి వీళ్ళందరినీ దూరం పెట్టి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మరి జనసేన కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి న్యాయం చేయండి. మరి కేటుగాళ్ళని ముఖ్యంగా అసలు ఎలక్షన్లో ఎవరు కూడా కష్టపడలేదు. అలాంటి వ్యక్తులు చుట్టూ చేరి, ఎమ్మెల్యే గారి చుట్టూ చేరి ఉద్యోగాలను అమ్ముకోవడం కానీ, నిజాయితీగా పనిచేసిన కార్యకర్తలకి ఈరోజు అన్యాయం జరుగుతుంది. దీన్ని వెంటనే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను. తీసుకెళ్లి ఈ విషయాన్ని రేపో మాపో ఏవైతే ఉద్యోగాలు అమ్ముకున్నారో ఆ విషయాన్ని ఖచ్చితంగా వెలుగులోకి తీసుకొస్తానని చెప్పేసి ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. నా పేరు రవికుమార్, adoni.